ఒక్కదన్ను ఒక్కదన్నోయి ఒక్కదన్ను ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయినాదా ఒక్కదన్ను ఒక్కదన్ను ఒక్కదన్నోయి. ఇక అందమైన దాన్ని ఇంట్లో నేను ఉండంగా పక్కదారి నువ్వు వట్టకనాదా ఒక్కదన్ను ఒక్కదన్ను ఒక్కదన్నోయి. ఒక్కదన్ను ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయినాదా ఒక్కదన్ను ఒక్కదన్ను ఒక్కదన్నోయి. మన ఆస్తిపాస్తులన్నీ దానిట్లో పెడతంటే మన ఇల్లు చిన్న పోతున్నదే నాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. నేను ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయినాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. అయ్యో పది మంది చూస్తాండ్రు, పది మాటలు అంటాండ్రు, పరమంతా పోతాంది రావోయి రాజా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. నేను ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయినాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. నా మనసంతా నీ మీద, ప్రేమంతా నీ మీద, నువ్వు కాదంటే నేను చచ్చిపోతాను ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. నేను ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయినాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. నా భర్త కనుకనేమి వెళ్ళిపోయిండు, మారుబొట్టు పెట్టుకుంటా మారు కళ్యాణం ఆడుతా ఏడా తిరగ ముందు పిల్లల గంట నన్ను వెళ్ళిపోయిన నా భర్త అటు పోయిండు, తిరిగి వచ్చిండయ్యా. దాసి,
దర్శాని
అయినా నా భర్త మారు పెళ్లి చేసుకుంటా అని పోయిండు, ఎవరన్నా ఇచ్చిర్రంటవా?
పెయిండు. ఏ గాయనకి ఎవరు ఇస్తారవ్వా? ముసలి ముఖం పడ్డది, ముసలోడు అయిండు. గాయనకి ఇంకా పిల్లలు ఇస్తారా ఎవరన్నా? ఈ ఆ దెబ్బని ఎవరన్నా పిల్లని చూడబోతే ఆయన ఇంటి ముంగడి పోతే ఈ ముసలోనికి పెళ్ళ అని చెప్పి నాలుగు దెబ్బలు కొట్టి పంపిస్తారు. ఇంకా కానీ పిల్లలే ఇయ్యరు అయ్యా, ఇయ్యరు ఇయ్యరు.
అంతేనా?
గాయన ఎవరు తెస్తారావా?
అంతేనా?
ఈ హౌస్లో తొర్రోడు అయిండు, అంత తొలి పనులు అయినా పనులు ఊసిపోయేదానికి వచ్చినాయి.
అయితే
ఆయన పిల్లనే అయ్యారు.
ఉడతల బిర్రు
ఆ ఉడత బిర్రు ఎక్కడ రాకనావా?
ఎక్కడ దాకా? తాడి చెట్టు దాకా, తొండ బిర్రు ఎక్కడ దాకా, ఏనుగుల దాకా, శాలుల బిర్రు, అంగట్ల దాకా,
తాడి తాడి చెట్టు రాక. ఈ తొండ బిర్రు ఎక్కడ రాకావా? శాలల బిర్రు ఎక్కడ రాకనావా? ఇక గంతే. ఆయన బిర్రు కూడా గీ ఊరంతానే తిరిగిండు తిరిగిండు,
గొల్లల బిర్రు మంద దాకా.
ఊరంతా తిరిగిండు తిరిగిండు.
నువ్వెందుకు బాధపడతావా?
ఇక
మడుగున్న కాడ దున్నపోతే అదే వస్తుంది.
అంటే మడిగే వాళ్ళు దున్నపోతే వాళ్ళరా,
నువ్వు మడుగు అన్నట్టు ఆయన దున్నపోదు అన్నట్టు. ఎండ కొట్టినప్పుడు దున్నపోతే అయిపోతుంది.
మడుగులకే పోతుంది అంతేనా? అంటే తిరిగిండు తిరిగిండు ఎవరు లేకపోతే నా దగ్గరికి వచ్చిండు అనుకున్నది సంబరపడ్డది కాబట్టి కాంచనమాల సంతోషపడ్డది.
మళ్ళీ ఇడికి వచ్చిండు.
భర్త వేడికి వచ్చింది. మాయమ్మో ఉన్నగా ఉంటలేవు కదా నువ్వు, నాకు ఇదే పని అనేది. అయ్యా నువ్వు ఈరోడు వీడు తిరిగి వచ్చినావు, కానీ నాకెందుకు అంత అనుమానం అనిపిస్తుంది అయ్యా.
చక్కగా నిల్చో, నాకు కనబడ కనబడ.
ఉంటాను ఉంటాను.
ఏందే?
అయ్యా నాకెందుకు అనుమానం అనిపిస్తుంది అయ్యా,
అరే ఎందుకు కనబడాలని అనిపిస్తుంది?
ఇద్దరు వచ్చినట్టు అనిపిస్తుంది.
ఇద్దరా?
అవును,
ఇద్దరెవరు? ఒకళ్ళే వచ్చిన.
నీ కాళ్ళు కూడా పోతే నాలుగు కాళ్ళకు కనబడుతున్నాయి.
నాలుగా?
అవును,
నాలుగు కాళ్ళు ఎందుకు కనిపిస్తే నా ఈ రెండు కాళ్ళు రెండు నీడలు.
ఏ గట్ల కాదు, నీరే నైరే నాలుగు కావా?
సప్పుడే ఊకో, మాట్లాడకు, కుయ్యి మనకన్నా అన్న. నువ్వు సైలెన్స్ ఉండు, నువ్వేం మాట్లాడకు.
సరే సరే. నన్ను మర్చిపోయినావు ఏందని?
అరే మర్చిపోడు కదా, పిడాత నువ్వు కనిపిస్తే లేని బాధలు అయితే అని కొద్దిగా కొంచెం నిమ్మలం ఉంటా.
నాకెందుకు అనుమానం అనిపిస్తుంది, ఒకసారి కాళ్ళు దాపవయ్యా.
కాళ్ళు వెడల్పానన్నా, కాళ్ళట వెడల్పానన్నా.
అవును
మెల్లగా నా పాత లంగా పడుకుంటుంది.
నేను బాగా ఏం చాపినా కొద్దిగానే అంటా, నువ్వు కూడా నేను అన్నప్పుడు అను. నేను చాపినప్పుడు నువ్వు చాపు.
సరే సరే.
ఇగో చాపుతాను చూడు. అలా అలా
అయ్యా, రెండు కాళ్ళే కనబడుతున్నాయి, దగ్గర కనవయ్యా.
దగ్గరికి
మళ్ళానా? సరే.
అలా. ఇంకా ఉందా?
కానీ చేతులు పోతే రెండు నాలుగు చేతులే కనిపిస్తున్నాయి అయ్యా, నాలుగు చేతులే కనిపిస్తున్నాయి.
నాలుగు చేతులు ఉండటానికి ఏమన్నా విష్ణునారాయణమూర్తినా నేను? రెండే చేతులు.
ఏ గట్ల కాదు, నీరే నారే నాలుగు కావా?
నువ్వు పుయ్యమంటావా? ఏది చెప్పు మీద కూర్చోగినట్టు ఎగురుతావా?
నీరే నన్ను మర్చిపోతున్నావు ఏందనా?
ఏం మర్చిపోతలే కానీ నువ్వు సపరేట్ ఒక కొరియకు నన్ను.
ఒకసారి రెండు రెక్కలు దాపవయ్యా.
చేతులు చాపాలా? చేతులు చేతులు చాపాలంటే సాపు.
చాపుతా కానీ సంకల ముళ్ళు ఉన్నది.
నీ ముల్లే పాడుగా. ఆ ముల్లే అద్దె అంటే సిద్ధరిపోయి కాళ్ళు పెట్టుకో.
అబ్బో నాయ నాకుండాలి నా సామన్నా.
ముక్కు మళ్ళీ వాసన వస్తుంది. నెత్తిలో పెట్టుకో, నెత్తిలో పెట్టుకో, నెత్తిలో పెట్టుకో.
ఏం చెక్కింగ్ పోయి ఏం చెక్కింగ్ పోయి.
నేను చాపినప్పుడు నువ్వు చాపు మరి.
సరే సరే సరే.
పిచ్చి పిచ్చి చేయకంత దవడపడి చాపుతా మరి. ఇక చాపుతాను చూడు. అలా అలా.
ఇగో చూడు ఇగో.
అయ్యా రెండు రెక్కలు లెక్కనే కనబడుతున్నాయి కింది కాను. అవును
చెప్పైతే నాయన నా ఇంట్లోకి టక్కన పోదాం లోపలికి.
నువ్వు మెల్ల చూసుకున్నాడు మరి.
నేను చెప్పాను అత్తగా, నువ్వు మరి దాన్ని దొరకకు. దా.
చూసే వరకు కనుకనేమి తన కింద పనిచేసిన దాసి రమరమ కనబడుతుంది. రమ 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 రామ రామ రామజ్యోతి మండలన్న రామజ్యోతి మండలన్న రామ రామ. ఇక దండరేఖలు అందుకునే రామ రామ దండరేఖలు అందుకునే నా చేతి ఉప్పు తిన్నావు, నా చేతి పప్పు తిన్నావు, నా బట్టలు పిండేసిన దానివి నువ్వు, నాకే సమితివై వస్తావా నువ్వు?
ఎక్కడ అంటావు నువ్వు? ఎవదానికా అంటే సార్ చెప్పచ్చు వీడికి సార్ చెప్పు సార్ అంటే వీడి చింకులు పట్టు పట్టు నువ్వు ఇదే నాది ముందేది.
రఘురామచంద్రవేణి రామాది రామ రమణమ్మను మాత్రం అనగా దెబ్బలు కొడతాను. లోపడి వీరరాజు కాంచనశీల మహారాజు అనుకో మళ్ళీ అచ్చ వరకు ఆగవే అన్నాడు. ఆగవే అర వరకు మాత్రం అనగా అదే దెబ్బ తీసి కాంచనశీల మహారాజు మీద మాత్రం అనగా అటువంటి తన భార్య పెద్ద భార్య కాంచనమాల ఒక్క దెబ్బ కొట్టింది.
దెబ్బ ఎప్పుడు పడ్డదో రవణమ్మ బయట కురికింది, రాజు మీద దెబ్బ పడ్డది.
ఆ.
దెబ్బ పడ్డప్పుడు మాత్రం అనగా ఎర్రని కళ్ళకి ఎత్తిన కోపం, తెల్లని కళ్ళకు తెచ్చిన కోపం, పడపడ అంతా పిండి పడ కొరికిడు రాజు.
ఏయ్, ఏయ్.
ఆడిది అదన ఆడిది తొడుగుత కాలుకుండాలి, ఇడితే పంచన ఉండాలి.
ఆ. ఆ.
వ్యవహారం నాది, సంసారం నాది, బంగుళాలు నాయి, భవంతులు నాయి, అది మాత్రం ఒకడ పుట్టి ఒకడికి వచ్చింది.
ఆ.
దీనికి ఇంత అహంకారమా?
ఆ.
ఒక రాజ్యానికి అధిపతిని నన్ను కొడుతుంది దెబ్బ. ఒక ఆడిది నా భార్య అయి ఉండి భార్య బయటకు వచ్చిండు అటువంటి కాంతిశీల మహారాజు. అదే కోపం మీద భార్య దండరెక్కాలందినాడు. రామ ఓ రామ రామ దత్తకేసి కొట్టినాడు రామ ఓ రామ రామ. అయ్యో వెనకంత బాధంపు తీసిన రామ ఓ రామ. భార్య మీద పెట్టినాడు రా రామ ఓ రామ రామ.
అయ్యా
ఏమిటే ఆడిదానా, తొడుగుత కాలుకుండాలి, ఇంత పంచలు ఉండాలి కానీ కొనుక్కొచ్చిందా అని నాది వ్యవహారం నాది, బంగుళాలు నా ఇంటికి వచ్చి ఒక చేసుకున్న భర్తను కొడతావా?
నాదా
ఊని పట్టి తొక్కేది ఉంటే పన్నెండు తిరుగుల సారి సన్నం నీ పక్క బొక్కలన్నీ పలపల పలపల తిరిగిపోవంగా.
నాదా
పెద్ద పరదేశ చేతబట్టను రామ ఓ రామ రామ. మారు మారు దెబ్బలు కొడతాను రామ ఓ రామ. దెబ్బలన్నా కొట్టబట్టనే రామ ఓ రామ రామ. ఏమిటే కాంచనమాల బాగా విర్రవీగుతన్నా ఉన్న అదే వారం అన్నట్టు బంగారు చేర్ల టుంగుటు ఎలా మీద కూసుండి రాజభోగాలు అనుభవిస్తున్నావు గాని మీ తల్లిగారి ఊరనంగా వజ్రాల పట్టము, వజ్రాల పట్టం లోపల నీకన్నా ముదుగాలు పుట్టినోళ్ళు ఏడుగురు మొగోళ్ళు, నీ ఏడుగురు అన్నలుగా అక్కడ పిల్లలు లేరు. ఇక్కడ ఆడదాని నాకిస్తే నీకు కూడా పిల్లలు లేపాయ కదనే. గొడ్డు వర్ణం నీరు ఉన్నది రామ ఓ రామ రామ. నువ్వు గొడ్డు దానివాయిగా రామ ఓ రామ. పిల్లల మీద ప్రేమలన్నగా రామ ఓ రామ రామ. నువ్వు గొడ్డు దాని నీ వంశం గొడ్డు, నీ అన్నలకు పిల్లలు లేరు, ఇక్కడ నీకు పిల్లలు లేరు. అగో నువ్వు గొడ్డు దాని వై ఇన్నేళ్ల బట్టి పదమూడేళ్ల బట్టి కనుక నేను నా బాధ నా లోపల పెట్టుకొని కుడువుల కింద గడ్డి కుమిలిపోతాను కాంచనమాల.
ఒసే ఒసే కాంచనమా, నాది గొప్పతనం అని చెప్పి దెబ్బ కొడతా నావే.
ఆ ఆ ఆ
దాన్ని అంటే దెబ్బ కొట్టినావు, చేసు ఏ బుజ్జి, దాన్ని అంటే దెబ్బ కొట్టినావు.
ఆ
చేసుకున్న భర్త కళ్ళ కనిపిస్తలేడే, కొబ్బరికాయ కచ్చినట్టు కళ్ళు నెత్తులు కచ్చినాయా?
ఆ
కళ్ళది కావురం మదన మత్తి కాను కొన్నాళ్ళు అన్నట్టు నన్ను దెబ్బ కొట్టి ఆడిదాని అయినవా, నన్ను దెబ్బ కొట్టి నాకు ఎదురు నిల్చుండే ఆడిదాని అయినవా అనే గొడ్డు లంచ.
నాదా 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 కాంచనశీల మహారాజా, ఈ ఒక్కనాడు అనని మాటంటివయ్యా. ఓ నాదా, మా అవ్వయ్య రాజులు మీ అవ్వయ్య రాజులు మనకు బొమ్మలకు పెళ్లి చేసినట్టు మనకు పెళ్లి చేసిన కానుంచి తోడ పుట్టిన చెల్లోలే కడుపులో పుట్టిన బిడ్డోలే చదువుకున్నవే నాదో. ఈ ఒక్కనాడు నొచ్చి నోట మాట నోని విశటాన చెంప దెబ్బ కొట్టు నోని వివాల నన్ను కొట్టు నీకు రెక్కలు ఎట్లచ్చే నన్ను అన్న కాళ్ళు ఎట్లచ్చే నన్ను మాట నోరెట్లచ్చనే నాదో. ఓ నాదా నాదరావే ప్రాణనాద నీవా, ఓ నాద కాంచనా శేలా, నా ఏదా ఎక్కడ నాదా, నీ పాదం ఎక్కడ నాదా, ఊరి బట్టి తొక్కుదంటే నాదా, నా పక్క బుక్కలన్నీ నాదా, తలపాల అంటే ఉన్నాయ్యా నాదా. అదనాడు నన్ను చూడకుండా దండ రెక్కలు బట్టి గిరగిర గిరగిర తిప్పి ధరణి కేసు కొట్టి చిత్తవర్ణం కొడుతూ ఉన్నవయ్యా. నా పెయ్యి ఎక్కడ నాదా, నీ చెయ్యి ఎక్కడ నాదా, నువ్వు కొడితే నువ్వు తిడితే నాదా, కొట్ట తిట్టరానే ఓ నాదా. నాదా నిది గొడ్డు వర్ణమే నిది గొడ్డు జాడా, నీ ఏడుగురు అన్నగాళ్లకు సంతాన ఫలము కాలేదు, నీకు సంతాన ఫలము కాలేదు, నా వంశం నిర్వంశం ఎత్తవా అని అంటున్నావు నాదో. గొడ్డు లంజే అన్న మాట నీ నోటికి ఎట్లా వస్తుందయ్యా? నువ్వు లంజన్న మాట అంటనయ్యా. ఈడబడి ఆడబడి ఎవరి శివులన్న పడేదుంటే పెదవి దాటితే పొదవి దాటినట్టు, పొదవి దాటితే పొలిమేర దాటినట్టు, ముగ్గురింటే మూడు లోకాలు విన్నట్టు, నలుగురింటే నాలుగు లోకాలు విన్నట్టు, ఎవరి సేవలనన్నకి ఈ మాట పడేదుంటే భర్త కల్లార చూడంగా భార్య యొక్క లంజతనం వేసినట్లున్నది.
ఇజ్జత్దారి.
పది రూపాయల కాశపడి ఎవరి పక్కల కొంగు వరసిందో నా దివాన్ని కూడి నీతులు తప్పింది కావచ్చు, కొబ్బరి బెల్లాన్ని కోటలనే కూడుకున్నదో, కిరికిరి చెప్పులకు మాల వాళ్ళను కూడుకోంగా రాజ్యాన రాజు చూసినట్టు నుండి గందుకొరక లంజన్న మాట అన్నడా అని లోకం పాడవాడు తాది నాదా, కోడాయి కూతదే నాదా, నాదా నీ కాళ్ళు మొక్కుదన్న నాదా, మాటల ఓకునాదా. అందుకొరకే అన్నరవలాల చేసుకున్న భరత మంచోడయ్యేదుంటే అవ్వగారిని మరిపిత్తడు, అన్నదమ్ముల మరిపిత్తడు, అక్క ఎల్లల్ల మరిపిత్తడు, అవ్వగారి పలుగాన్ని మతి మరిపిత్తడు గా భరత. అదే చేసుకున్న భరత తాగుబోతో తిరుగుబోతో లంగుపోతో అయితే ఏగిలేసి ఆడవిలను దెబ్బ కొడితే ఎగిరి వారంగలేసుగా బిడ్డ కొంగుననుగు చుట్టుకొని సీపిరి కట్ట చేత పట్టుకొని వాకిలు ఉడుతంటే తెల్లంగా తెల్లారుతంటే నా భర్త బాధ పెట్టే మాట నా అవ్వకు తెలిసిందో, నా అయ్యకు తెలిసిందో, అవ్వయ్యకు తెలవకుండా అన్నదమ్ములకు తెలిస్తే నా అన్నదమ్ములు వచ్చి నన్ను తీసుకుపోతారు. పది రూపాయల సవనా తెచ్చి పంచాయతీ చేసి నా అవసరం ఆపుతానని ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని మిల్ల మిల్ల ఆడపిల్లలు చూస్తారు. చేలల్లకు పోయిన కాడ, చిలకల్లకు పోయిన కాడ చేసుకున్న భర్త పెట్టే బాధలకు అవ్వాది కత్తగా బిడ్డ. చేతులున్న పని చేతులు విడిచిపెట్టి కర్ర కర్రకు కరివెడు నిల్లవా, కరివెడు నీళ్లు అడుగుతాది బిడ్డ. నన్నెక్కడోనికి దారవద్దు, నీ కరుడు గంగ నిండా, నీ కరుడు గోదారి నిండా. నా కష్టమేమి చూస్తున్నావమ్మా, నా సుఖమేమి చూస్తున్నవే. నేను పుట్టిన నాడు పొట్టు కోసిన కొడవలు దొరకలేదా? గా కొడవలు చేత బట్టి కరకర కరకర నా గొంతులు కోసేసి కొల్లు గుండెల్లారామ్మా, నన్ను నువ్వు బొంద పెడితే అమ్మా, నాకు ఈ బాధ రాకపోవునమ్మా. నాయనో నన్ను కన్నావు బాపు, నన్ను సాదుకుంటంటే ఒక్కనాడు నీ మీద దుమ్ము వేయలేదా? నీకు కోపం రాలేదా? నీకు కోపం వచ్చి ఈ ఆడదాని తోటి నాకు ఏమి ఆరాటం, ఈ ఆడదాని తోటి నాకేమి బాధ, ఆడదానికి బట్ట లేకున్న బాధ, పొట్టు లేకున్న బాధ, ఆడవాళ్ళ జీవితం అంటే నరటాకు సందమందరవరాలా. ఆ కచ్చి ముళ్ళు మీద పడ్డ ముళ్ళచ్చి ఆకు మీద పడ్డా జరిగే ప్రమాణం ఆకుకే జరుగుతుంది. కుమ్మరింటి కుండ శాస్త్రం ఆడవిల్ల బతుకు. కుండ మంచిగున్నంతసేపుగా కుండ లోపల పాలు పోసుకుంటాము, పెరుగు పోసుకుంటాము. కూరాడుకుండ నీరాడుకుండ సచ్చిన నాడుకుండ బ్రతికున్న నాళ్ళుకుండ అదే కుండ పలిగిపోయినా తొర్రివైన మొర్రివైన తీసుకుపోయి పెద్ద బొంద పాలు ఎత్తము. గట్ల ఆడవాళ్ళ జీవితం అవ్వలాలా నాయనా. నా బిడ్డను పెంచి పెద్ద ఎత్తి నాకు నా అర్థం తెత్తదో, నాకు పేరే తెత్తదో అని నీకు కోపం రాలేదా? నీకు కోపం వచ్చి బొడివర వేలు తీసి బొడ్డుగా లేసి నొక్కి పడితే అక్రమంగా నా ప్రాణం పోతే నా కొడుకు బొందలోడిగా బొందల నన్ను పెడితే నాకు గీనాడు గీ బాధ నాదా, గీ బాధ రాకపోవునాదా అని చేసుకున్న భర్త శరణార్థ చెట్టు కురి పెట్టుకొని మరణమైపోయి ఆడపడుతుల చూస్తలేమా లోకంలా? కట్టుకున్న భర్త బాధ పెడితే బాయిల పడి మరణమైపోయి ఆడపడుతుల చూస్తలేమా? నువ్వు గాలాంటి భర్తవు కాదయ్యా, గుణమెట్లా మారనే నాదా, నన్ను ఒక్కనాడు కొట్టలేదు నాదా, నన్ను ఒక్కనాడు తిట్టలేదు నాదా, ఇవాళ నన్ను బేతారుగా దెబ్బలు కొడుతున్నవయ్యా. దాసి రమణమ్మను కొట్టుడు నాది పొరపాటే అయింది నాదా, దాన్ని కొట్టంగా నువ్వు అడ్డం వచ్చినందుకు నీకొక్క దెబ్బ తాకింది నాదా, కానక తలిగినందుకు నాదే పొరపాటయ్యా.
భర్త కనిపిస్తలేడు నీకు.
ఇప్పటికైనా కానక దెబ్బ కొట్టిన నాదా, ఇప్పటికైనా మంచి మాట నేనన్న మాట ప్రకారము గా రమణమ్మను ఇల్లు దింపునాదా, ఇంట్లోకు తీసుకత్తే గాది దాసి రమణమ్మ నువ్వు గనక నేను కలిసిమెలిసి కాపురం అయ్యంగా మీరు ఇడి చేసిన బట్టలేనా, నేనల్లా విండుతానా, మీరు అన్న పక్కలెత్తుతున్నాదా, మీరు తిన్న కంచాలు గడికేసి అన్న మాట ప్రకారం ఇక బుక్కెడు పువ్వ నాకు ఎత్తనాదా, పట్టెడు అన్నం నాకు పెడతనాదా, నేను పుట్టెడు పనులు ఎత్తనేనా, అయ్యా నీ కాళ్ళు మొక్కుతానా.
సిగ్గులేని ఆడిదానా, ఎట్లా కొట్టినవే దెబ్బ?
అయ్యా
మొగోడిని అనుకుంటానా నువ్వు? చేసుకున్న భర్త కనిపిస్తున్నాడు కళ్ళకు. రమణమ్మను నా కింద మాత్రం పని చేసి తిండ్రులు బట్టి అటువంటి మాత్రం నేను వేసిన ఎంగిలి మెతుకులు తిన్న పాప దాన్ని పెళ్లి చేసుకుంటే కోపం వచ్చి దెబ్బ కొట్టినా అన్నావు. ఎంగిలి మెతుకులు తిన్న రమణమ్మ కాదు ఇక నుంచి. నేను పుట్టగట్టిన కాబట్టి, నేను పెళ్లి చేసుకున్నా కాబట్టి నీకెంత హక్కు ఉన్నదో ఇంటి మీద దానికి అంత హక్కు ఉంటుంది. నీకెంత అధికారం ఉన్నదో నా మీద దానికి కూడా అంత అధికారం ఉంటుంది. ఈ కాడ నుంచి నువ్వు మాట అనేది లేదు. అది చెప్పినట్టు నువ్వు వినుడే, నువ్వు చెప్పినట్టు అది వినుడే. ఇద్దరు ఒక తీరుగా మాత్రం ఇంట్లో ఉండాలి, లొల్లి రావద్దు, ఏడ్చుడు అవసరం లేదు. నా రమణమ్మ ఏడవా అని పోయి తీసుకొచ్చుకోవాలి.
ఆ చెట్లు అంటే అయినా
రాముడో రావణ రామ రామ, రాముడో రావణ రామ రామ, నా రమణమ్మ ఏడవాయ.
రవణమ్మ ఎవలవాయే?
మా రమణమ్మ ఇటు కనిపించిందా? ఈయన కనిపిందా? అది పోతేనే ఈ తొవ్వ మంచిగా వెలుగుతుంది, లేకపోతే అది నడిచిన కానీ ఎలుగు మంచిగా ఉంటుంది. అవ్వ
అది మళ్ళీ పోయినాదో.
అవునా వచ్చిందా? ఓ పెద్ద ఎల్లావా, అన్ని అనుభవత్రాలు నువ్వు చూస్తావు. మరి వింటున్నావా? ఇటు పోయిందా?
గంతగానం కొడతావా? గంతగానం కొడతావా?
దాన్ని ఏం కొట్టిందా మరి? ఓ మా రమణమ్మ గిన కనిపించిందా? ఓ
ఓ ఏ కనిపించరా పాపం, గంతగానం కొడతా నీ పెళ్ళం.
రమణమ్మ ఏదో కోపం మీద దెబ్బ పడ్డది కానీ అది అంటే ఇలా ఆపదామనేది రాలే కానీ
ఏ నువ్వన్నా పాపం చేతిలో మొత్తం దద్దులు వచ్చినాయి, పొల్ల బాగా ఏడుకుంటూ పోతాను కదా. ఇప్పుడే ఈ చెర్ల పడతాను పోతాంది.
ఎటు ఎటుపోయింది? గీసారనా?
ఆ గీసెర్లా
అయ్యో వాళ్ళ మునిగేదానికి నీళ్ళు లేవుగా,
ఏ ఉత్తర అడుక్కు పోతాను, ఆ బుడుగులో బుడుగులో కూర్చున్నది.
ఉన్నది కాబట్టి
చేపలు వచ్చే చేపలు దాంట్లో.
సరే పర్వాలేదు ఉంటుండే కానీ మరి మీరేమన్నా కొత్తగా కనిపిస్తారు ఈ మధ్యన?
ఏ మేము గీ రా రా గీ రా
అందరూ అందరూ తిరుగుంటే నువ్వు తిరిగి కనిపిస్తాను ఈ మధ్యలో. మరి మీరు ఎవరని
ఏ గీ రాసపల్లి వడ్డీ వాళ్ళు కథ చెప్తారు.
లంజముండని రాసపల్లి ఒగ్గోళ్ళు
ఆ గదే పాడుకా
పట్నాలు పట్నాలు
ఒగ్గోళ్ళు
గదేరా ఓ గుడ్డి పాడుకావు గదేరా.
ఒగ్గోళ్ళం.
ఆ గదే రాసపల్లి ఒగ్గోళ్ళు కథ కచ్చిర్రు, కథ చెప్తారు మంచిగా చెప్తారంటే మేము చూడొచ్చినాం వీడికి.
చూడొచ్చినావు.
ఆ ఓ మాది బొమ్మనపల్లి మాది.
మీది ఏ ఊరు? బొమ్మనపల్లి.
ఆ ఓ మాది బొమ్మనపల్లి.
మీ ఇంటి పేరేంది, నీ పేరేంది?
మేము ఊళ్ళో పోంటి పల్లె పోంటి తిరుక్కుంటా అద్దాలవు దువ్వెళ్ళవు ఎక్కవత్తులవు దప్పుడాలు దప్పుడాలు.
ఓ మీరు కాళ్ళాను.
ఆ
మరి మీ ఇంటి పేరేంది, నీ పేరేంది?
ఓ మా ఇంటి పేరు పిచ్చకుండ్రా, నా పేరు పిచ్చకుండ్రా అక్క.
పోరని.
ఏ నీకు రవిని లేదు ఏమి లేదు, అద్ద అద్ద అంటే పిచ్చగా నన్ను మోసం చేసి ఓ దండలు మాసం వచ్చినావు.
ఓ నువ్వు సౌందర్యం అయితే
ఓ నన్ను ఉత్తనే మోసం చేసిండు, మాటతో ఉత్తనే పోర్లేసిండు. లేకపోతే నేను ఎవరైనా వేసుకుంటారు మంచిగా.
వీళ్ళంతా గతక కావాలనుకుంటున్నారా?
కావాలన్నారు వీళ్ళంతా. నేను రాను, ఓ నేను రాను, నేను అర్కిస్తాను ఉత్తాను.
కొట్టినా బెదిరించిన రా ఇవర్రాక
అబ్బో అట్లా కాదయ్యా, దాన్ని కొట్టినా బెదిరించినా దాని చెప్పి తీసుకుపోతావు, తీసుకుపోయి ఇల్లు నింపుతావు. నువ్వు ఎప్పటికా ఇంటికా ఉండవు, కచ్చిన కాడికి పోతావు. ఇక మేము ఇద్దరం ఇంటున్నాడు. ఇక ఆకిట్లా దబ్బన ఎండుగా ఎండ పోతుంది, దబ్బన ఎండుగా ఎండ పోతే దబ్బన దబ్బన కోడి వచ్చింది అనుకో, లంచ కూడా వస్తుంది, లంచ కూడా వస్తుంది, లంచ కూడా వస్తుంది అన్నది.
దబ్బన కుక్క ఏదమ్మా ఇంటి కూడా వచ్చింది అనుకో, ఆ ఎర్ర కుక్క వచ్చింది, ఎర్ర కుక్క వచ్చింది, ఎర్ర కుక్క వచ్చింది అంటది.
ఆ ఆ
కుక్క మీద కోడి మీద పెట్టి తిడుతుందటవా?
కుక్క మీద కోడి తిరుగుతుంది.
ఆ
నేను అరికిస్తాను, నువ్వు కాకపోతే నాకు ఇంకెంతమంది అనుకో.
ఇగో అంతలా అయితే అది కింద అది ఏడంతరాల బంగులా, కింద అంతస్తులో అది ఉంటుంది, మీద అంతస్తులో నువ్వు ఉంటుంది.
ఆ
అబ్బో ఇగో ఉంటే గింటే అదన్న ఉండాలి, నేను ఉండాలి.
ఆ
ఉంటే నన్ను తీసుకుపోతా చెప్తాను, ఇంట్లోకి వెళ్ళి కొట్టాను. నువ్వు ఏమంటారు?
ఎందుకే పాపం
అద్దా ఎవరు వెళ్ళిపోవాలా?
అట్లా కాదే, అదే ఎందుకు వెళ్ళిపోవడం పాపం. ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుని పదమూడు ఏళ్ళు అవుతుంది, అది నన్ను విడిచిపెట్టి ఎప్పుడు లేదు.
ఆ
నన్ను ఎటా నిలబడితే ఇప్పుడు ఎటు పోతుంది అది?
అయ్యో ముందుకు నీకు నీకేమెరక నీకేమెరక అది గొడ్డుదాని అది గొడ్డుదాన్ని నీడ మారుతావా, నేను గొడ్డుదాన్ని అయిపోతా కావచ్చు.
ఆ ఆ.
అది ఇట్లుంటుందా?
అది ఇంట్లో తిరుగుతుంది.
ఎల్లగొట్ట చెప్పరేమో, నాకు సపోర్ట్ చేయండి.
అయితే తెల్లారుతుంది,
ఎలా ఏమంటావు? ఎల్లగొట్టదా దాన్ని?
అయితే తెల్లారుతుంది దాని ముఖం చూడొద్దు అంటావు.
దాని ముఖం చూడద్దు. మరి నాకు పిల్లలు గారు అట్లా డబ్బా నాకు పిల్లలు కాకపోయింది అనుకో, నువ్వు లంగ లంగ పట్టుకోవాల్సి వస్తుంది, చీర కట్టాల్సి వస్తుంది. అద్దు
నీ మాట పట్టుకుంటాను, దాని మాట పట్టుకుంటాను పట్టుకోను అని రాజు మాత్రం కాంచనశీల రాజు మళ్ళా లోగిళ్ళ వేడిగా చేరు.
దాన్ని ఎల్లగొడుతు పా ఇంట్లోకి వెళ్ళి.
మరి భార్య దగ్గరికి వచ్చి ఏమంటూ ఉన్నాడే, అమ్మో మాయమ్మ.